నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. మరి ఈ వీడియోలో వరి పంట సాగు చేసే రైతులకు అధిక దిగుబడి తీసుకునే దానికి మనకు మహతి ఎకోటెక్ నుండి ఒక కొత్త ప్రోడక్ట్ని అయితే లాంచ్ చేయడం జరిగిందండి. అదేనండి Paddy King అనే ఒక కొత్త ఉత్పత్తిని అయితే ఈ కంపెనీ అయితే మనకైతే తీసుకుని వచ్చింది. ఈ ప్యాడీ కింగ్లో ఉండే మిశ్రమాలు మనకు ధరణి శుద్ధిలో కూడా కొన్ని అయితే అవైలబుల్ ఉంటాయండి. కాకపోతే ఇది వరి పంటకైతే వేసుకునే దానికి వీలుగా పౌడర్ రూపంలో అయితే వస్తుంది. ఈ ప్యాడీ కింగ్ని వాడడం ద్వారా భూమిని అయితే గుల్లగా చేస్తుంది. అలానే వేరు వ్యవస్థను కూడా వృద్ధి చెంది మనకు అధిక శాతం సైడ్ పిలకలు వచ్చేదానికైతే ఈ వరి పంటలో అయితే ఈ Paddy King అనేది యూజ్ అవుతుంది. మరి ఈ ప్యాడీ కింగ్లో ఉన్నటువంటి పోషకాలు చూసుకున్నట్టయితే ఇందులో మనకు లియోనైడ్రైడ్, సీవీడ్, అలానే అమైనో యాసిడ్స్, అలానే ఫల్విక్ యాసిడ్స్, వీటితో పాటుగా మైక్రోన్యూట్రియంట్లు, అలానే మొక్కకు కావాల్సినటువంటి 40 రకాల పోషకాలు కూడా మనకైతే ఇందులో అయితే ఉన్నాయని చెప్పి మనకైతే చెప్పడం జరిగింది. ఈ Paddy King అనే ఉత్పత్తిలో మనకు seaweed, amino acids, fulvic acids, మైక్రోన్యూట్రియంట్స్తో పాటుగా అధిక శాతంలో లియోనైట్రైడ్ అనే ఖనిజం అయితే అందుబాటులో ఉంటుంది. ఇది ఒక భూమి యొక్క కండిషనర్గా అయితే మనమైతే చెప్పుకోవచ్చు. మరి ఈ Paddy King ఉత్పత్తిని మనము భూమికి అందించడం ద్వారా ఇది ముఖ్యంగా మనకు ప్రత్యేకించి సూక్ష్మజీవుల చర్యని వేగవంతం చేయడానికి మరియు నేలలో ఉండేటటువంటి కర్బనాన్ని నిలుపుకోవడానికి భూమికైతే చాలా బాగా పనిచేస్తుంది. అధిక మోతాదులో రసాయనిక ఎరువులను ఉపయోగించి కలుషితమైన నేలలను ఈ లియోనైట్రైడ్ని మనం ఉపయోగించి కలుషితమైన నేలలో ఉండేటటువంటి లోహాలుగా మారినటువంటి ఈ కెమికల్స్ను మనం మొక్కలు గ్రహించడానికైతే ఈ లియోనైట్రైడ్ అయితే మనకు చాలా బాగా అయితే పనిచేస్తుంది. మరి ఈ Paddy King ఉత్పత్తి మనకు భూమిని కండిషనింగ్ చేయడమే కాకుండా మనం వేసేటటువంటి పోషకాలను మొక్కలు గ్రహించడానికి వేరు వ్యవస్థని వృద్ధి చేసి భూమిని బాగా గుల్లబార్చి భూమిలోకి ఆక్సిజన్ ప్రవహింపజేసేలా చేసి మన పంట కూడా హెల్దీగా ఉండేటట్టయితే ఈ లియోనైట్రేట్ ఖనిజం ఉన్నటువంటి Paddy King అనేది రైతులకైతే చాలా బాగా అయితే యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ Paddy King ఉత్పత్తిని పంట వేసిన 15 నుండి 20 రోజుల నుండి ప్రతి 15 రోజులకి ఎకరానికి కిలో చొప్పున ఇచ్చుకుంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇది మనకు మామిడిలో కూడా నేనైతే యూజ్ చేసి చూశానండి. రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి మొక్కలకు మేలు చేసే ఖనిజాలతో అయితే వస్తుంది కాబట్టి రైతులు పండించే ప్రతి పంటలోనూ, వరిలోనే కాకుండా ఇతర పంటల్లో కూడా యూజ్ చేసుకునే దానికైతే ఛాన్సెస్ అయితే ఉంటుంది. దీని యొక్క రిజల్ట్స్ బాగుండాలంటున్నట్లయితే మీరు పశువుల ఎరువులతో కూడా కలిపి వేసుకున్నట్లయితే రిజల్ట్స్ అనేవి ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి.
మరి ఈ Paddy King ఉత్పత్తిని వరి పంటలోనే కాకుండా హార్టికల్చరు మరియు కూరగాయల సాగుల్లోనూ కూడా ఉపయోగించుకుని రైతులైతే మంచి దిగుబడిని అయితే తీసుకోవచ్చు. మరి ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన సమాచారం కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.